Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి GLR బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి భగవతి కేసరి మన యొక్క గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇవి రీసెంట్గా అయితే మరి పత్తిపాడు న్యూ కేటగిరీ విభాగంలో మరి మొదటిసారి దిగి మరి మొదటి బహుమతిని సాధించినటువంటి జత. మరి ఈరోజు అయితే మన భగవతి కేసరి అయితే మరి న్యూ కేటగిరీ విభాగానికి గోనెగండ్ల అయితే రావడం జరిగింది. మరి డీటెయిల్స్ అయితే తీసుకుందాం. జతకు సంబంధించి డ్రైవర్ అందుబాటులో ఉన్నారు అన్నగారు. అన్న, మరి ఎన్ని పందాలు అయినాయి ఇప్పటిదాకా కేటగిరీలో?
ఈ సంవత్సరం న్యూ కేటగిరీలో మొన్న ఒక పందెం దిగినాయి, ఫస్ట్ కొట్టినాయి పత్తిపాడులో. ఇది రెండో ఇది రెండో పందెంకి రావడం జరిగింది గోనెగండ్లలో.
ఇప్పుడు ఆరు పళ్ళలో ఉన్నప్పుడు ఎన్ని ఏ ప్లేస్లు వచ్చినాయి? ఆడినవే
ఆరు పళ్ళలో చాలా మొదటి బహుమతిగా సాధించినాయి.
నాలుగు. ఎప్పటి నుంచి ఉన్నాయి ప్రస్తుతానికి ఇవి మీ దగ్గర అయితే?
ఇవి నిరుటి నుంచి ఉన్నాయన్న.
అంటే ఆరు పళ్ళు అప్పుడు తీసుకున్నారా?
ఆరు పళ్ళు అయిపోతానే పళ్ళు తేరేసిన అప్పుడు కొన్నాం.
అప్పుడు కొన్నారు, రెండు ఒకేసారి కొన్నారా?
ఒక రెండు రోజుల తేడాతో కొన్నాం.
అయితే ఆరు పళ్ళలో ఎన్ని పందాలు అన్నా?
ఆడిని ఇది యాభై అరవై పందాలు ఆడినాయి, అవి నలభై పందాలు ఆడింది.
జత మీద ఆడినాయా?
ఈ జత మీద మూడు పందాలు ఆడినాయి, మూడు ఫస్ట్లు కొట్టినాయి.
అంతకుముందు ఏమన్నా కమాండ్స్ కమాండ్స్ వేసిరా?
కమాండ్స్ చేశారు. అదేం బీసీవై బుల్స్ బత్తుల చిన్నబ్బాయి యాదవ్ గారిది. ఇదేం పాలె వెంకటేశ్వర రెడ్డి అని పొట్లపాడు.
అయితే ఇవి తీసుకుని మూడు పందాలు ఆరు పళ్ళలు ఆడారు. అప్పటి నుంచి రెస్ట్లో ఉండి ఇప్పుడు కేట ఇప్పుడు కేటగిరీలో రెండో పందెం ఇది.
తర్వాత కొనుక్కున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రీసెంట్గా జరిగినటువంటి పత్తిపాడు న్యూ కేటగిరీ విభాగంలో మొదటి పందెంగా పాల్గొని మొదటి బహుమతిని సాధించాయి. ఎన్ని జతలు అన్నా అక్కడ పాల్గొన్నది?
ఎక్కడ పదిహేను పదిహేను జతలు.
పత్తిపాడులో ఎన్ని జతలు వచ్చాయి? పదిహేను జతల్లో మొదటి బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి ఈరోజు గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. మరి ఇక్కడైతే కొన్ని జతలు పాల్గొన్నాయి, మరి ఇంకా డ్రా తీయలేదు. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూడాలి. మీ పేరేనా?
నరసింహన్న.
నరసింహ గారు. మరి ఓకే అన్న, thank you.